శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి మార్నింగు నిన్న నేను వీడియో చేయకపోవడానికి కారణం కొంచెం మా నాన్నగారికి ఒంట్లో సులువుగా లేదండి. కొంచెం జ్వరంగా అది ఉండి పడుకుని ఉంటున్నారు ఎక్కువసేపు, అన్నం అది తినడం లేదు. డాక్టర్ గారికి నీకు ఫోన్ చేస్తే టెంపరేచర్ అది అంత ఏం లేదు, బద్ధకంగా ఉందమ్మా పడుకుంటున్నాను అంటున్నారు. పర్వాలేదని చెప్పారు. అయితే అన్నం తినట్లేదు, అస్తమానం కాఫీయో టీయో ఏదో ఒకటి తాగుతున్నారు. అలా అస్తమానం ఆయన చుట్టూ తిరిగి ఆయనకి ఏం కావాల్సిందో ఇచ్చి వాటితోనూ నాకు కూడా కొంచెం వాళ్ళంతా అలసటగా తలనొప్పిగా ఉందండి. అందుకని చెయ్యలేదు. మొన్న మా పెళ్లి రోజున పేరు పేరున ఎవరైతే విషెస్ అన్నీ చెప్పారో చాలా సంతోషం అనిపించింది. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. అది ఇంకేంటి సంగతులు? మీరందరూ కూడా మీ పనుల్లో బిజీగా ఉన్నారా? అయితే నువ్వు పొడి అడిగారు కదా, అది చూపించాను. టమాటో పచ్చడి ఒకటి అప్లోడ్ చేశాను, ఊరికే టెంపరీగా అప్పటికప్పుడు ఊరికే వేసుకుందుకని చెప్పి అదొకటి చేశాను. ఈరోజు వంట కూడా చేశాను, కానీ ఈరోజు ఎవరు నాకు సాయించలేదు. మా నాన్నగారు తినలేదు, మా వారు వేరే ఊరు వెళ్ళారు కోర్టు పని మీద, ఆయన రాలేదు. పొద్దున్న సాయంత్రం దాకా టిఫిన్ తినేసి వెళ్ళారు. ఇంకా అందుకని రాత్రి మొత్తం అన్నంతో సహా అన్నీ అలాగే ఉన్నాయి, అవి వేడి చేస్తే సరిపోతుంది. మరి నాన్నగారు ఇడ్లీ ఏమైనా తింటారేమో అడగాలి. ఆయనకేమిటో పెద్దవారే అయినా ఇడ్లీ తినడానికి ఇష్టపడరు. శనివారం వచ్చినా దోశ కానీ పూరి కానీ ఇష్టం ఆయనకి, అది తింటారు. ఇప్పుడు ఒంట్లో బాగున్నప్పుడు పూరి అది ఏం పెడతాం, కాకపోతే దోశ పిండి ఉంది, ఏదైనా దోశ తింటానంటే వేసి పెడతాను, లేకపోతే కొంచెం చారు కానీ మజ్జిగ కానీ ఏమన్నా తింటాను అంటే తింటాను. మజ్జిగ అన్నం కూడా తినరు ఆయన. ఏదైనా ఊరగాయ రోజు ఒక ఫ్రై, రసం కానీ పులుసు కానీ ఏదైనా ఉంటే అవి తింటారు. ఒక్క ఎండాకాలం బాగా ఎండల్లో మాత్రం బటర్ మిల్క్ పోసుకుంటారు. అది అయితే అంటే చిన్నప్పుడు మా ఇంట్లో పాడి ఉండేదండి, బాగా గడ్డ పెరుగు అది ఉండి చాలా సంవత్సరాలు. మరి అది అలవాటైపోయే ఏమో ఆయన తర్వాత బయట పాలు అవి తీసుకున్న తర్వాత నాకు తెలిసి చాలా ఏళ్ల నుంచి ఆయన అసలు పెరుగు తినరు. చెప్తున్నాగా బాగా ఎండాకాలం అయితే మాత్రం బటర్ మిల్క్ పోసుకుంటారు, అది చేసి నిమ్మకాయ అన్నీ పిండి చేసిస్తే అంతే. అయితే ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి మీతో.
చాలామంది అదొక అంటే అలాగే జరుగుతున్నాయి అనుకోండి. మొన్న కూడా చెప్పాను ఈ విషయం మీకు. కానీ ఇంకా కొత్త కొత్తగా వినవలసి వస్తుంది. మనకి ఏమైనా వస్తువులు కానీ, ఏమైనా బంగారాలు చేయించుకున్నావు కానీ ఏమైనా చూపిస్తున్నారండి. చూపించినప్పుడు బాగుందని అంటాం కదా, యాజ్ యూజువల్ వాళ్ళు ఏం చూపించినా బాగుందని అంటాం. బట్టలు చూపించినా అంటాం, ఒక వస్తువు కొనుక్కున్నామని చెప్పినా ఆహా ఓ మంచిది అంటాం, ఏదైనా అంటాం కదా. అనపోతే ఏమో మనం సరిగ్గా ఏడ్చేరు కొనుక్కున్నాం అని అంటారు. అంటే ఏమో అదిగో దిష్టి కొట్టేశారు అంటున్నారు. ఇది బాగా అలవాటైపోయిందండి మనుషులకి. అసలు ఒక సభ్యత, సంస్కారం, ఈ మాట అనొచ్చు, ఆ మాట అనకూడదు అని ఏమీ ఉండలేదు. నోటికి ఎదుస్తే అది వాగేయడం. మొన్న కూడా చెప్పాను ఈ విషయం, మళ్ళీ కూడా చాలామంది అదే అంటున్నారు, ఇలా మాట్లాడుతున్నారండి అని. మీ ఒక్కరి సమస్య కాదండి ఇది, అందరూ అలాగే ఉన్నారు. ఏదైనా మనం బాగుంది అని మెచ్చుకోకపోతే అదిగో మనం కొనుక్కున్నామని ఏడ్చారంటున్నారు. చాలా బాగుంది అని అంటేనేమో అది పాజిటివ్గా తీసుకోకుండా అదిగో మాకు దిష్టి తగిలేసింది అంటున్నారు. అసలు అసలు వాళ్ళు కొనుక్కున్నారని ఇంకోళ్ళకి చెప్పకుండా నోరు మూసి కూర్చుంటే ఏ గొడవ ఉండదు కదా. మళ్ళీ గొప్పకి ప్రదర్శించుకోవడం, మళ్ళీ ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి అన్నాం. అసలు మనుషులకి మనుషులకి కిట్టడం మానేసిందండి. ఇవన్నీ ఎందుకు ఒక ముక్కలో చెప్పాలంటే మనుషులకి ఎవ్వరికి పడ్డం లేదు అసలు. ఇరుగు పొరుగు, స్నేహితులు, బంధువులు ఏదో పైకి యాక్షన్ చేస్తున్నారు తప్ప అసలు ఎవ్వరికి పడ్డం లేదండి మనుషులకి. అంతా ఏదో ఒక స్వార్థ బుద్ధితో కొందరు, కుళ్ళు బుద్ధితో కొందరు ఉంటున్నారు. అంతేగాని నిష్కల్మషంగా ఎవ్వరూ ఉండడం లేదు అసలు. ఏంటో మరి అర్థం అవడం లేదు. అలాగా ఉన్న చోట మనుషులు నిష్కల్మషంగా ఉన్నవాళ్ళు కలిసిపోవాలంటే చాలా కష్టం అండి. అసలు చిరాకేస్తుంది కూడా మనుషుల స్వభావాలు చూస్తుంటే. తర్వాత నిన్నేదో యూట్యూబ్ చూస్తుంటే చిరంజీవి గారు ఏదో మాట్లాడుతున్నారు. ఆయన తాతగారికి ఏవో ఇద్దరు పెళ్ళాలు ఉన్నారని, వాళ్ళ నాన్నగారు సినిమా ఇండస్ట్రీలోకి వస్తుంటే మీ తాతగారు పోలికొస్తామో భయపడ అని భయపడ్డారని. అంటే సినీ ప్రపంచం గ్లామర్ ప్రపంచం కదా, ఎక్కువ వాళ్ళు వీళ్ళు ఆడవాళ్ళు కలిసి యాక్ట్ చేయడం ఇవన్నీ జరుగుతాయి కదా, అందుకని అలా తయారవుతావేమో తయారవ్వద్దని చెప్పడము అని. తర్వాత మా ఇంట్లో మా అందరూ మనవరాళ్లే, మా అబ్బాయికి ఇంకో అబ్బాయి పుడితే బాగుండు అన్నట్టు అన్నారు. ఆయన ఏదో పాపం క్యాజువల్గా అని ఉంటారు, ఇంట్లో మాత్రం అనుకోమా, అదే నిష్కల్మషంగా అనేసారు ఆయన.
అదిగో అందరూ అదిగో అన్- ఆడవాళ్ళ గురించి అలా అంటారా, కించపరుస్తారా, అలా అనొచ్చా అని ఆయన పట్టు పీకేస్తున్నారు <laughs> కామెంట్ చేసి వాళ్ళందరూ. ఏమండి, ఎవరికి ఏది లేదో అదే అనిపిస్తుంది నాకు. మొదట మా అబ్బాయి ఉన్నప్పుడు, మా మా రెండో వాడిని కడుపుతున్నప్పుడు అమ్మాయి అయ్యి ఉండాలి, అమ్మాయి అయ్యి ఉండాలని ఎంత అనుకున్నాను. కానీ మళ్ళీ అబ్బాయే పుట్టాడు. ఇప్పటికే అనిపిస్తుంది అమ్మాయి లేదు అనిపిస్తుంది. ఎవరికి ఏది లేదో అనిపిస్తుంది. మా అమ్మగారికి ఒక అబ్బాయి అమ్మాయి, మళ్ళీ మా అన్నయ్యకి కూడా ఒక అబ్బాయి అమ్మాయి, నాకే ఇద్దరు అబ్బాయిలు. అలా మరి అన్నారు. కాకపోతే సెలబ్రిటీసు దీన్ని బట్టి పబ్లిక్లోకి వచ్చినప్పుడు పాపం సాధ్యమైనంత తక్కువ మాట్లాడితేనే మంచిదేమో అన్నారు. ఆయన మనసులో దాచుకోకుండా ఏదో అనేశారు. ఆయనకు ఆడపిల్లలంటే ఇది లేదని ఆయన మనవరాళ్ళని ఎంతో ప్రేమగా చూస్తారు. వాళ్ళందరికీ కూడా బోల్డ్ ఆస్తిపాస్తులన్నీ డివైడ్ చేసి ఉంటారు ఆయన. లేదని ఏమిటి, మగపిల్లాడు లేదు కదా, ఉంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది అంతే. అదే అందరూ మగపిల్లలే ఉన్నారనుకోండి, అయ్యో ఆడపిల్ల ఒక ఆడపిల్ల ఇంట్లో కళకళలాడుతూ తిరుడు ఓ పట్టు పరికిణి కట్టుకుని లేదే అని అనిపిస్తుంది. అది కూడా అనిపిస్తుంది. అంతేగాని ఓ మాట బయటకు వచ్చేటప్పటికి దాన్ని పట్టుకుని లాగి పీకి ఎక్కువైపోయింది జనాలకి. అంతకన్నా మరి ఏమిటి లేదు. అలా ప్రతిదానికి విమర్శలు చేసేయకూడదండి. ఏదో నాలుగు మాటలు వచ్చినప్పుడు ఏదో ఒక మాట వస్తుంది, అందులో తప్పేం లేదు కదా. అంత మాత్రాన ఆడవాళ్ళంటే గౌరవం లేదని ఆయన చెల్లెళ్ళనే ఆయన ఎంతో ప్రేమగా చూస్తారు, వాళ్ళకి బోల్డు ఆస్తిపాస్తులు ఇచ్చారని ఇదివరకు విన్నాం. ప్రేమ లేకపోతే ఎందుకలా చేస్తారు ఆడవాళ్ళంటే? స్త్రీ పట్ల గౌరవం లేకపోతే అది. చాలామంది రెండో పెళ్ళిళ్ళు, రెండేసి పెళ్ళిళ్ళు అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు సినీ ఇండస్ట్రీలో. కానీ సురేఖ గారికి ఆయన ఎంతో గౌరవం ఇచ్చి చక్కగా వాళ్ళ సంసారం సాగుతోంది కదా. అవన్నీ స్త్రీ పట్ల గౌరవం, తల్లి పట్ల గౌరవం ఉన్న వాళ్ళకి భార్య పట్ల కూడా గౌరవం ఉంటుంది. ఆయన తల్లి అంటే ఆయనకి ఎంతో ఇష్టం, అందుకని భార్యని చెల్లెల్ని కూడా ప్రేమిస్తారు ఆయన. అలా మంచి తీసుకోవాలి, అంతేకాని ఒక మాట మాట్లాడితే అందులో చెడునే చెప్తున్నాను కదా. ఒక ఏదైనా బాగుంది అంటే ఏడుస్తున్నారు అంటున్నారు, సరిగ్గా చెప్పలే, బాగుంది అంటే దిష్టి కొట్టేశారంటున్నారు, బాగాలేదు బాగాలేదని కాదు, మౌనం మౌనంగా ఉంటే అదిగో మనం కొనుక్కున్నామని ఏడ్చేమంటున్నారు. ఏదైనా మాట్లాడేస్తున్నారండి జనం, వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందుకని అసలు అందరూ ఒక్క మాట అంతే, అందుకే అంటారు ఊరికే అనరండో ఈ పెద్దవాళ్ళు, అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని. ఆవిడ ఏమన్నా మాట్లాడదు అని ఊరుకుంటుంది అని అనిపించుకుని మాట ఉత్తమం, ఇన్ని మాటలు రాకుండా. అందుకని మీరు కూడా సాధ్యమైనంత వరకు ఎవరితోనైనా సరే, మనుషులు ఈ కల్తీ, మనం తినే తిన్నంత కల్తీ అయిపోయింది కదా, అందుకని మనసు మాట అన్నీ కూడా కల్తీయే అయిపోయాయి. ఈ కల్తీ ప్రపంచంలో మౌనమే ఉత్తమం అండి బాబు. ఎవరితోనూ ఏం మాట్లా, వాళ్ళ వస్తువు బాగుంటే మనకెందుకు, అది బాగుండకపోతే మనకెందుకు, వాళ్ళు కొనుక్కుంటే మనకెందుకు, వాళ్ళు బోళ్ళు కొనుక్కున్నారు కదా అని మనం ఏడ్చామనుకోండి, మన ఇంట్లోకి ఏం వస్తువులు వచ్చేవుగా. అది తెలుసుకోవాలి ప్రతి వాళ్ళను. ఏడుపులు వద్దు, దిష్టిలు వద్దు, ఏమీ వద్దు అనేసి ఊరుకుంటే ఆ ఊతో పోతుంది అంతే. అందుకని అందరూ కూడా అలాగే ఉండండి, ఎవరితోనూ ఎక్కువ ఏ విషయాన్ని మీ భావాల్ని వ్యక్తపరచొద్దు, మాటలు అనిపించుకోవద్దు. ఇది నా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? రెండు రోజులు అయిపోయింది మనం కబుర్లు చెప్పుకుని, అందుకని మీ మాటలన్నీ నేను మిస్ అవుతున్నాను. నేను కూడా అక్కడ మీతో మాట్లాడతాను. మరి ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.